రేపే sukravaram, pournamikante ముందు వస్తుంది. కాబట్టి 11 thulasi akulatho ఈ పరిహారం చేయండి. డబ్బుకి ఎప్పుడూ లోటు అనేది రాదు. ధనధాన్యాలు ఇంట్లో తులతూగుతాయి. sukravaram అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. మనమందరం కూడా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కోసమే ఎన్నో రకాల పూజలు, పరిహారాలు చేస్తూనే ఉంటాము. ఆ తల్లి ఎప్పుడెప్పుడు మనల్ని అనుగ్రహిస్తుందా అని ఎదురు చూస్తూ ఉంటాము. ఆమె కోసం అంటే ఆమె అనుగ్రహం అనేది కేవలం డబ్బు కోసమే కాదు. ఈ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఉంటే ఇల్లంతా సిరి సంపదలతో పాటు ఇంట్లో ప్రేమ, అనురాగం, ఆప్యాయత కూడా ఉంటుంది. స్త్రీల యొక్క సౌభాగ్యం నిండు నూరేళ్లు చల్లగా ఉంటుంది. ఇక మనకు ఎంత డబ్బున్నప్పటికీ ఇంట్లో సంతోషం, ప్రేమ, అనురాగం లేకపోతే ఆ డబ్బు ఉన్నా లేకపోయినా ఒకటే అనిపిస్తుంది. డబ్బు అనేది అందరితో ఆనందంగా గడపడానికి ఉపయోగపడాలి తప్ప ఆ డబ్బు అనేది కేవలం ఒకరి సంతోషం కోసమే ఉపయోగపడటం కాదు. నా అవసరం కోసం నాకు ఉంటే సరిపోతుంది అనకుండా మన ఇంట్లో అందరితో సమానంగా ఆనందంగా గడిపే నిమిషాలు, క్షణాలు, రోజులు ఉంటే అది అసలైన అదృష్టం. కాబట్టి లక్ష్మీదేవి కటాక్షం ఉంటే భార్యాభర్తల మధ్య కూడా ప్రేమానురాగం, అంటే వారి యొక్క దాంపత్య జీవితంలో ఎలాంటి కష్టాలు ఉండవు. దానితో పాటు సంపద ఉంటుంది, ఆరోగ్య సమస్యలు రావు. ఇలా ప్రతి ఒక్క సమస్య తొలగిపోయి లక్ష్మీదేవి కటాక్షంతో డబ్బు అనేది వస్తూనే ఉంటుంది, సంపదకి లోటు అనేది ఉండదు. కాబట్టి మరి ఇవన్నీ జరగాలి అంటే లక్ష్మీదేవి అనుగ్రహం అనేది కలగాలి. అమ్మవారి అనుగ్రహాన్ని పొందడాని కోసమని రేపు sukravaram 11 thulasi akulatho ఇలా చేయండి. పరిహార శాస్త్రపరంగా చూసుకుంటే తులసి ఆకులకి, తులసి చెట్టుకి చాలా గొప్ప ప్రాముఖ్యత ఉంది. తులసి ఆకులతో చేసే పరిహారానికి చాలా శక్తి ఉంటుంది. ఎందుకంటే అనునిత్యం కూడా తులసిని పూజిస్తూ ఉంటాము. దైవాంగిక వృక్షాలలో ముందు వచ్చేది తులసి చెట్టు. ఈ తులసి చెట్టు అనేది లక్ష్మీదేవి అలానే విష్ణుమూర్తుల కలయిక నివాస స్థానం కూడా. ఈ తులసి చెట్టు అనేది ఎప్పుడైనా మనం తూర్పు వైపున నాటాలి. ఇంటి సింహ ద్వారానికి ఎదురుగా తూర్పు వైపున ఈ తులసి చెట్టుని నాటితే ఆరోగ్యరీత్యా కూడా చాలా బాగుంటుంది. ఆరోగ్యరీత్యా అలానే ఐశ్వర్యం, అలానే ఇంట్లోకి చెడు శక్తులు రానివ్వకుండా తులసి అనేది కాపాడుతుంది. తులసిలో నుండి వచ్చే ఒక మంచి సువాసన అనేది, ఆ సువాసన దానిని ప్రాణవాయువుగా పిలువబడుతుంది.
అనునిత్యం కూడా తులసి యొక్క వాసనను పీల్చుకుంటూ ఉండడం వల్ల ఊపిరితిత్తులలో ఉండే సమస్యలు తొలగిపోతాయి అని పండితులే కాదు సైన్స్ కూడా చెబుతుంది. అందుకే తులసిలో ఎన్నో రకాల ఔషధ గుణాలు ఉంటాయి. మొండి దగ్గు, జలుబు వంటి వాటిని కూడా పారద్రోలుతుంది. ప్రతిరోజు ఉదయం నిద్రలేవగానే ఒక 5 తులసి ఆకులను తింటే మన శరీరంలో ఎంతో మంచి మార్పుని గమనిస్తాము. దగ్గు, జలుబు వంటి అవి మన దరిదాపుల్లో కూడా ఉండవు. అలానే తులసి చెట్టు చుట్టూ ముళ్ళ చెట్లను నాటకూడదు. తులసి చెట్టు దగ్గర నిండుగా ఉండే బకెట్ నీటిని పెట్టకూడదు. అలానే తులసి చెట్టు దగ్గర ఉసిరి చెట్టు, అరటి చెట్టు నాటితే మంచి ఫలితాలు కలుగుతాయి. తులసిని అనునిత్యం కూడా పూజించి తులసికి ఉదయం సూర్యోదయం అంటే అప్పుడప్పుడే సూర్యకిరణాలు వస్తున్నాయి అనే సమయంలో రాగి చెంబులో ఎర్రని పుష్పాన్ని వేసి నీటిని సమర్పిస్తే అది సూర్యభగవానునికి అలానే తులసి మాతకి ఇద్దరికీ ఎంతో మంచి సంతోషాన్ని కలిగిస్తుంది. అందువల్ల సూర్యభగవానుడు, తులసీమాత ఇద్దరు కూడా మనల్ని అనుగ్రహిస్తారు. ఇలా నీటిని సమర్పించే సమయంలో ఓం తులసి తులసియే నమః అని చెప్పుకోవాలి. అలానే లేదా ఓం ఆదిత్యాయ నమః అని కూడా చెప్పుకోవాలి. ఇలా తులసి తులసియే నమః, ఆదిత్యాయ నమః అనుకుంటూ నీరుని సమర్పించడం వల్ల మీకు ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ నష్టాలు జరిగినా ఉద్యోగం రాకపోయినా సరే వాటిలో ఉండే చెడు దోషాలు తొలగిపోయి విద్యా, ఉద్యోగం, వ్యాపార రంగంలో విజయాన్ని సాధిస్తారు. అన్నింటిలోనూ చెడు శక్తులు తొలగిపోయి మనకు రావాల్సిన డబ్బు వస్తూనే ఉంటుంది. సంపదకి లోటు అనేది ఉండదు. సంతోషంగా జీవిస్తారు. ఇక అదేవిధంగా Repu sukravaram పౌర్ణమి కంటే ముందు వచ్చే రోజు కాబట్టి మరి తులసాకితో ఏ పరిహారం చేయాలో తెలుసుకుందాం. ముందుగా ఒక ఎర్రని వస్త్రాన్ని తీసుకోండి. ఆ వస్త్రంలో 11 thulasi ఆకులను వేయండి. ఆ తరువాత 21 బియ్యపు గింజలను వేయండి. అలానే 21 కుంకుమ పువ్వు రేకులను వేయండి. ఈ కుంకుమ పువ్వు రేకులు అనేవి శుక్రునికి చాలా ఇష్టం. శుక్ర అనుగ్రహంతో జీవితంలో అన్నీ సాధిస్తారు. వృధా ఖర్చులు తగ్గిపోతాయి, డబ్బు సంపాదిస్తారు, సమస్యలు, గొడవలు, అప్పులు అనేవి తొలగిపోతాయి. ఇక అందులోనే చిటికెడు పచ్చకర్పూరాన్ని కూడా వేసేసి దానిని ఒక చిన్న మూటలాగా కట్టండి. 21 బియ్యపు గింజలు, 21 కుంకుమ పూరేకులు, అలానే 11 thulasi ఆకులు, ఇవన్నీ కూడా వేసి చిన్న మూటలాగా కట్టేసి ఆ మూటని లక్ష్మీదేవి పటం ముందు పెట్టి మీ యొక్క కుడి చేయిని అంటే పూజ గదిలోకి ఆ మూటను తీసుకువెళ్ళి ఆ మూటను మీ యొక్క కుడి చేయిలో పట్టుకొని కనకధార స్తోత్రాన్ని 21 సార్లు చదవండి. కనకధార స్తోత్రం చదవటం రాని వారు ఓం ధనాదాయ స్వాహ అని 21 సార్లు చదువుకోండి. ఓం ధనాదాయ స్వాహ అని 21 సార్లు ఆ మూటను మీ కుడి చేయిలో పట్టుకొని చదువుకోండి. అలా చదువుకోవడం పూర్తవగానే ఆ మూటకి ధూపాన్ని వేసి ఆ మూటను మీ యొక్క బియ్యం డబ్బాలో అడుగు భాగంలో పెట్టండి. ఇలా పెట్టేసి మళ్ళీ మీరు sukravaram రోజు ఆ మూటను తీసి మళ్ళీ అదే విధంగా మీరు ఆ మూటకి ధూపాన్ని వేసి, అదే మూట, ఇంకొక మూట అవసరం లేదు, ఆ మూటను తీసి మళ్ళీ ఆ మూటకు ధూపం వేసి ఆ మూటను మీ కుడి చేయిలో పట్టుకొని కనకధార స్తోత్రాన్ని చదవటం కానీ లేదా ఓం ధనాదాయ స్వాహ అనే మంత్రాన్ని 21 సార్లు జపించటం కానీ చేసేసి మూటకు ధూపం వేసి దానిని మీరు బియ్యం డబ్బాలో మళ్ళీ పెట్టేయండి. ఇలా మీరు వారం రోజుల పాటు ఇలా చేసేస్తే గనక మీ యొక్క సంపద అంతకంతా పెరుగుతుంది. ధనధాన్యానికి లోటు ఉండదు. డబ్బు ఎలా దూసుకు వస్తుంది అంటే మీకు అసలు ఆగమన్నా ఆగదు, ఆగ మేఘాలపైన వస్తుంది. ఎందుకంటే తులసి ఆకులు అనేవి సాక్షాత్తు లక్ష్మీదేవి విష్ణుమూర్తుల స్వరూపం. కుంకుమ పువ్వు శుక్ర భగవానునికి చాలా ఇష్టం. అదేవిధంగా బియ్యపు గింజలలో అన్నపూర్ణాదేవి కొలువై ఉంటుంది. పచ్చకర్పూరం విష్ణుమూర్తికి మహాప్రీతికరం. ఇక వీటన్నింటినీ కలిపి పౌర్ణమి కంటే ముందు వచ్చే sukravaram రోజు ఎర్రని వస్త్రంలో వేసి మూటలాగా కట్టి ఆ మూటను పూజగదిలో పెట్టి మూటను చేతిలో పట్టుకొని కనకధార స్తోత్రాన్ని కానీ లేదా ధనాదాయ స్తోత్రాన్ని కానీ చదవటం వల్ల అద్భుతమైనటువంటి శక్తి ఆ మూటలో నిండుకుంటుంది. తద్వారా ఇంట్లోకి డబ్బు వస్తూనే ఉంటుంది. మూసుకుపోయిన ధన ద్వారాలు తెరుచుకుంటాయి. ఆగిపోయినటువంటి పనులు ముందుకు వస్తాయి. అంతేకాదు, ఏ దారి లేకపోయినా ఏదో ఒక దారి తెరిపించి మరీ సంపాదించే మార్గాలు చూపిస్తుంది లక్ష్మీదేవి. కాబట్టి Repu sukravaram ఈ విధంగా పరిహారం చేయండి. ఇక మళ్ళీ ఆ మూటను ఏం చెయ్యాలండి అనే సందేహం మీకు కలగవచ్చు. ఇక మళ్ళీ వారం పూర్తవగానే మళ్ళీ sukravaram ఇలానే చేసేసి ఆదివారం రోజు ఆ మూటను ఎవ్వరూ తొక్కని ప్రదేశంలో చెట్టు కింద కానీ లేదా నదిలో కానీ వేసేసి రండి. ఇలా చేస్తే ఫలితం అనేది మీరే మీ కళ్ళతో చూస్తూ ఉంటారు. మీ యొక్క సంపద పెరగటం కానీ లేదా మీరు సంతోషంగా జీవించటం కానీ ఇలా ప్రతిదీ మీరు చూస్తూనే ఉంటారు. మంచి యోగం కూడా కలుగుతుంది. మీ జీవితంలో అసలు జరగదు అనుకున్న పని కూడా జరిగిపోతుంది. లక్ష్మీదేవి కటాక్షంతో ఇంట్లో సమస్యలు, గొడవలు, ఆర్థిక సమస్యలు, కష్టాలు ఇవన్నీ కూడా తొలగిపోయి డబ్బుని ఏదో ఒక రూపంలో సంపాదిస్తూనే ఉంటారు. మీ యొక్క జీవితం ఆనందమయంగా మారిపోతుంది. ఇక మీకు సంతాన యోగం కూడా కలుగుతుంది. రకరకాల సమస్యలు అన్నీ తొలగిపోతాయి. గ్రహ దోషాలు, జాతక దోషాలు అన్నీ తొలగిపోతాయి. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మీ సొంతం అవుతుంది. తెలుసుకున్నారు కదా Repu pournamikante ముందు వచ్చే sukravaram రోజు తులసి akulatho ఏం చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.